అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు మన వ్యక్తిత్వం మన ప్రవర్తన మీద ఎంతవరకు ఆధారపడి ఉంటుంది అంటే, ఒక మనిషి మంచి వ్యక్తిగా తయారవ్వాలని అంటే తన యొక్క ప్రవర్తన ఎలా ఉంటే మంచి వ్యక్తి అవుతాడు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా మంచి వ్యక్తిగా ఉండాలని కోరుకోవడం, అలా ఉండటానికి ప్రయత్నం చేయటం అనేది చాలా అత్యంత ముఖ్యమైనటువంటి అంశం. కానీ ప్రస్తుత సమాజంలో మనిషి తనలో ఉన్నటువంటి ఎమోషన్స్ని, భావోద్వేగాల్ని ప్రదర్శించేటటువంటి తీరులో తన వ్యక్తిత్వాన్ని తననే తనే హననం చేసుకుంటుంది కూడా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఏ మనిషి వ్యక్తిత్వం అయినా ఆ మనిషి యొక్క ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఒక మనిషి మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అని అంటే తనకు కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. చాలా ప్రశాంతంగా ఉండటం, చక్కగా మాట్లాడటం, కోపం వచ్చినా సరే దాన్ని బయటికి ప్రదర్శించకుండా ఉండగలగటం, ఎక్కడ ఎప్పుడు ఎలా మాట్లాడాలో అలా మాట్లాడగలగటం, మంచి చేస్తూ ఉంటే ప్రోత్సహించ ప్రోత్సహించటం, చెడు జరుగుతూ ఉంటే దానికి దూరంగా ఉండడం లేదా దాన్ని ఆపేటటువంటి ప్రయత్నం చేయటం, ఎవరైనా తప్పుడు పనులు చేస్తూ ఉంటే వాళ్ళకి ఇది తప్పు అని చెప్పేటటువంటి ఆలోచన ధోరణి ఉండటం, సమాజం పట్ల కొంచెం బాధ్యత కలిగి ఉండటం, క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం ఉండటం, ఇవన్నీ కూడా ఒక మంచి ఒక మంచి మనిషికి ఉండేటువంటి లక్షణాలుగా మనం చెప్తాం. చక్కగా సమయపాలన, ఎప్పుడు ఏ పని చేయాలో అప్పుడు ఆ పని చేస్తూ ఉండటం, పెద్దల్ని గౌరవిస్తూ ఉండటం, కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉండటం, ఇవన్నీ కూడా ఒక మనిషికి ఉన్నటువంటి లక్షణాలని చెప్తాం. అయితే ఈ మంచి లక్షణాలు ఎందుకు పాడవుతున్నాయి? అందరికీ తెలుసు ఇది మంచి అని, ఇలా ఉంటే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనిషి అవుతాడని. కానీ మనిషిలో ఉన్నటువంటి ఆ ఎమోషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఎమోషన్స్ని ప్రదర్శించేటటువంటి తీరులో, దాన్ని బయట పెట్టేటటువంటి తీరులో వ్యత్యాసాల వల్ల వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని వాళ్ళే పాడు చేసుకుంటున్నటువంటిది కూడా ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. తల్లిదండ్రుల మీద అరిచేటటువంటి పిల్లలు, వాళ్ళకి నచ్చిన పని జరగకపోతే, వాళ్ళు కోరుకున్నది ఇవ్వకపోతే విపరీతంగా కోపాన్ని ప్రదర్శించేటటువంటి తీరు ఆ ఆ స్టూడెంట్ యొక్క లేదా ఆ విద్యార్థి యొక్క లేదా ఆ అబ్బాయి యొక్క అమ్మాయి యొక్క వ్యక్తిత్వాన్ని చూపించేటటువంటి అవకాశం ఉంది. అంటే విపరీతంగా కోపాన్ని ప్రదర్శించడం, ఎవరైనా బాగుంటే చూడలేకపోవడం, ఓర్వలేకపోవడం, ఆ ఓర్వలేక వాళ్ళ మీద రకరకాలైనటువంటి తప్పుడు మాటలు మాట్లాడటం, విమర్శిస్తూ ఉండటం. వినే వాళ్ళకి తెలుస్తుంది వీడు తట్టుకోలేక మాట్లాడుతున్నాడు, వాడు ఎదుగుదలను చూడలేక మాట్లాడుతున్నాడు అనేటువంటి విషయం నువ్వు ఎవరి దగ్గర అయితే ఇది ప్రదర్శిస్తున్నావో, చూపిస్తున్నావో, నువ్వు బిహేవియర్ ప్రదర్శిస్తున్నావో వాళ్ళకి అర్థమైపోతుంది, వీడు కుళ్ళిపోతున్నాడు, వీడు ఉడికిపోతున్నాడు అని. సో నీ వ్యక్తిత్వం ఆటోమేటిక్గా పాడైపోయేటటువంటి అవకాశం ఉంది. అందుకని బాధపడడం అదొక ఫీలింగ్. ఏదైనా నచ్చంది జరిగినప్పుడు లేదా నువ్వు ఊహించంది జరిగినప్పుడు కూర్చొని నిరాశ నిస్పృహలు లోనవటం, అపజయం ఎదురైనప్పుడు బాధపడుతూ ఉండటం, ఇవన్నీ కూడా మనిషి జీవితంలో సహజమైనటువంటి విషయాలే. ఎమోషన్స్ ప్రతి మనిషికి ఉంటాయి. తను అనుకున్నది జరగకపోతే బాధపడతాడు, నిరాశపడతాడు, కోపం వస్తుంది, ఎదుటివాడు బాగుంటే కొంచెం ఈర్ష్య వస్తుంది. ఇవన్నీ ప్రతి మనిషిలోనూ ఉండేటువంటి భావోద్వేగాలే. కానీ ప్రతి మనిషిలోనూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది మంచి వ్యక్తులుగా, కొంతమంది మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా, కొంతమంది వ్యక్తిత్వం లేనటువంటి వ్యక్తులుగా, కోపిష్టులుగా, ఈర్ష్యపరులుగా, ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయని అంటే మనం దాన్ని ప్రవ బయటికి ప్రదర్శించేటటువంటి తీరు మన బిహేవియర్లో తెలిసిపోతుంది, మన ప్రవర్తనలో తెలిసిపోతున్నాయి అవి. సో అందుకని మనిషి ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోవడం నేర్చుకోవాలి. కంట్రోల్ చేసుకుంటే ప్రాబ్లం వస్తుంది, డిప్రెషన్కి వెళ్ళిపోతాం, ఒత్తిడిలోకి వెళ్ళిపోతాం. కానీ దాన్ని మేనేజ్ చేసుకోవాలి. ఎలా మేనేజ్ చేసుకోవాలి అనేటువంటి టెక్నిక్స్ని మనం తెలుసుకుని ఆ వచ్చినటువంటి కోపాన్ని ఏ రకంగా మేనేజ్ చేసుకోవాలి అనేది మనకు అర్థమైతే, అంతేగాని వెంట వెంటనే మనం బయటికి దాన్ని చూపించేసేటటువంటి ప్రయత్నం చేసేస్తే, అరిచి కేకలు పెట్టేస్తే మాత్రం జరిగిన దాని వల్ల మార్పు వచ్చేస్తుంది అంటే ఏ మార్పు ఉండదు, నీ వ్యక్తిత్వం బయటపడడం తప్పించి. నిన్ను మోసం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళ మీద విపరీతంగా నువ్వు అరిచి దాడులు చేసి ఏదైనా చేస్తే ఆ మోసం పోతుందంటే పోదు, నీ వ్యక్తిత్వమే బయటపడేటువంటి అవకాశం ఉంది. అందుకని నీ ప్రతి ఎమోషన్కి వాల్యూ ఉంది, అందులో అనుమానం లేదు. నువ్వు బాధపడినా, కోపపడినా, నిరాశ చెందినా, ఆనందపడినా, దుఃఖంలోకి వెళ్ళిపోయినా, ఇవన్నిటికీ కూడా విలువ ఉన్నటువంటి ఎమోషన్స్, అందులో అనుమానం లేదు. కానీ దాన్ని మేనేజ్ చేసుకున్నప్పుడు మాత్రమే, అది నీ ప్రవర్తనలో కనిపించకుండా చూసుకోగలిగినప్పుడు మాత్రమే నువ్వు మంచి వ్యక్తి కింద ఈ సమాజంలో గుర్తింపు పొందగలుగుతావు. అందుకని రెండింటిని వేరు చేసేయండి. ఎమోషన్స్ని నీ ప్రవర్తనలో కనిపించే విధంగా మాత్రం దయచేసి మీరు చేయొద్దు. ఎమోషన్స్ని మేనేజ్ చేసుకోవడం నేర్చుకోండి. అలా మేనేజ్ చేసుకోగలిగినప్పుడు ఖచ్చితంగా మీరు కూడా ఒక మంచి వ్యక్తులుగా ఈ సమాజంలో గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. విపరీతమైనటువంటి ఆ కంట్రోల్ ఎమోషన్స్ని కనుక చేసేస్తే కూడా అది నీ ఆరోగ్యానికి ప్రమాదకరం, లేదా నీ ఎదుగుదలకు కూడా చాలా ప్రమాదకరమే. ప్రదర్శించవలసిన వాళ్ళ దగ్గర ప్రదర్శించండి. ఎంత ఏ స్థాయిలో ప్రదర్శించాలో ఆ స్థాయిలోనే ప్రదర్శించండి. చిన్న చిన్న దానికి పెద్ద పెద్దగా మన రియాక్షన్స్ ఉంటే బంధాలు ఎట్టి పరిస్థితుల్లోనూ బలపడవు, అవి విచ్ఛిన్నం అయిపోయేటటువంటి అవకాశం ఉంది. చాలా బంధాలు పోవడానికి కారణం ఏంటంటే మన ఎమోషన్స్ మనం మేనేజ్ చేసుకోకపోవడం వల్లే.
ఏదో సర్ చాలా మంచిగా ఉండేటువంటి ఇద్దరు స్నేహితులు చిన్న చిన్న విషయాల్లో మనస్పర్ధలు రావడంతో ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక ఆ చనువుతో ఒకరి మీద ఒకరు చేయి చేసుకునేటువంటి పరిస్థితి, కొట్లాటకు వచ్చేటువంటి పరిస్థితి. ఒక చక్కటి బంధం, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నటువంటి బంధం తెగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కొట్టుకోవడమే కాదు, మాట జారేసుకోవటం, ఏదో కోపంలో ఒక మాట అనేస్తే ఎదుటి వ్యక్తి పాపం తీసుకోలేక చాలా విపరీతంగా బాధపడుతూ మాట్లాడుకోవడం మానేసే సంఘటనలు ఎన్నో ఉంటాయి. కుటుంబంలో కూడా చాలామంది భార్యాభర్తలు సంవత్సరాల తరబడి మాట్లాడుకోనటువంటి భార్యాభర్తలు ఉన్నారు ఈ సమాజంలో. ఎందుకు కలిసి ఉంటున్నారంటే కేవలం ఆ పిల్లల భవిష్యత్తుల కోసం, లేదా ఇన్సెక్యూరిటీ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి ఆ సెక్యూర్డ్గా ఉండడం కోసం, సమాజం కోసం, విడిపోయారని అనిపించుకుంటే బాగుండదు కాబట్టి. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయని అంటే వాళ్ళలో ఉన్నటువంటి భావోద్వేగాల్ని ఏ స్థాయిలో ప్రదర్శించాలో ఆ స్థాయిలో కాకుండా విపరీతంగా ప్రదర్శించేయటం, భార్య మీద చేయి చేసుకోవటం, భర్తను చులకనగా మాట్లాడేయటం. కూర్చొని మాట్లాడుకుంటే ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, కానీ ఆ ప్రయత్నాలు జరగట్లా. అందుకని నీ వ్యక్తిత్వం బాగుండాలి అని అంటే ఖచ్చితంగా నీ ప్రవర్తన బాగుండాలి. నీ ప్రవర్తన బాగుండాలి అని అంటే నీ ఎమోషన్స్ను నువ్వు చక్కగా మేనేజ్ చేసుకునేటువంటి ఆ టెక్నిక్ అనేది నీకు తెలిసి ఉండాలి. అందుకని మీరు ఎప్పుడైనా ఎమోషన్స్ ఫీల్ అయితే, అంటే భావోద్వేగాలకు గురైతే, మీ ప్రవర్తనను ఒకసారి నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఆ ఎమోషన్స్కి ఎలా ఉన్నాయో ఆ స్థాయిలో కనుక నీ ప్రవర్తన కనుక బయటికి చూపించేస్తే నీ వ్యక్తిత్వం చాలా దారుణమైనటువంటి కింద స్థాయికి పడిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ రెండింటిని అబ్జర్వ్ చేసుకొని మన ప్రవర్తనలో మన ఎమోషన్స్ కనిపించకుండా చూసుకోకండి. పాజిటివ్ ఎమోషన్స్ అంటే ఆనందాన్ని వ్యక్తపరచడంలో తప్పేం లేదు, ఆ పాజిటివ్గా ఉన్నటువంటి ఎమోషన్స్ అయితే ఇబ్బంది ఏమీ లేదు, ప్రదర్శించవచ్చు. కానీ నెగిటివ్గా ఉన్నటువంటి ఎమోషన్స్ విషయంలోనే కొద్దిగా జాగ్రత్తగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. చాలా బంధాల్లో చాలా దారుణంగా మన క్రిటిసైజ్ చేసేటటువంటి వాళ్ళు ఎదురవుతూ ఉంటారు. నేను చులకన చేసి మాట్లాడే వాళ్ళు కూడా ఎదురవుతూ ఉంటారు. అక్కడే మనం కొంచెం ఈ పేషెన్స్ అనేది, ఓపిక, సహనం అనేది ఉంటే ఖచ్చితంగా దాని నుంచి మనం బయటపడగలుగుతాం. కాబట్టి వీటన్నిటిని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని మీరు మీ వ్యక్తిత్వాన్ని మీ అంతటి మీరే హననం చేసుకోకండి. మీ ఎమోషన్స్ చక్కగా కంట్రోల్ చేసుకోండి. ఈ బ్యాలెన్స్ చేసుకుని రెండింటిని ఎలాగైతే బ్యాలెన్స్ చేసుకోవాలో, అంతేగాని ఎమోషన్స్ని ఆధారంగా మన ప్రవర్తనని మార్చేసుకునేటువంటి ప్రయత్నం చేయకుండా మీ ఒరిజినాలిటీ, మీ ప్రవర్తన ఏదైతే ఉందో అది మీ ఎమోషన్స్ దాన్ని డామినేట్ చేయకుండా చూసుకునేటువంటి విధంగా మీరు ఉండాలని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.